ఈ లోకములో నువ్వు ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తున్నావు అనే క్వశ్చన్ మీ ముందు పెట్టా. మీరేమంటారు నైనా? నేను 3 ఆప్షన్ ఇస్తా. ఒకటి, సాతానుని ప్రేమించాలి. రెండు, మన కుటుంబ సభ్యులని, భార్య భర్త పిల్లల్ని అందరం ప్రేమించాలి. మూడవది దేవుణ్ణి ప్రేమించాలి. ఈ మూడింట్లో ఏది కరెక్ట్ నైనా? దేవుణ్ణి ప్రేమించాలి. అంతేగాని సాతాన్ని ప్రేమిస్తున్నావు, సాతాన్ని ప్రేమిస్తుంటే పాతాళ లోకంలోకే పడిపోతాం, అగ్నిగుండంలో పడిపోతాం. భార్య భర్తలు కుటుంబం అని ప్రేమించు, కానీ కుటుంబము కంటే ఎక్కువగా ఎవరు ప్రేమించాలైనా దేవుణ్ణి ప్రేమించాలి. మొదటి స్థానం ఎవరికి ఇవ్వాలి తల్లి? దేవునికి ఇవ్వాలి. అలాగా ఆ విధంగా ఈ లోకంలో నీవు ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తున్నావు అనే క్వశ్చన్ రాగానే మొట్టమొదటగా మీ నోటి గుండా రావాల్సిన మాట ఏం తల్లి? దేవుణ్ణి ప్రేమిస్తున్నామయ్యా, దేవుణ్ణి ప్రేమిస్తున్నావు. ఓకే, దేవుణ్ణి ప్రేమిస్తున్నావు, కానీ ఆ దేవుడు ఎవరు అని వేసినప్పుడు సాక్షాత్ ఆ యేసు ప్రభువారేనయ్యా అని మనం అనాలి. అయ్యా, ఆ యేసు ప్రభువారిని ఎక్కువగా ఎందుకు ప్రేమిస్తానంటే, పరలోకము నుంచి ఈ భూలోకమునకు వచ్చి మా యొక్క పాపములను తన యొక్క రక్తముతో చిందించి, ఆ రక్తములో పాపాలను కడిగి శుద్ధీకరించి లాస్ట్కి తన ప్రాణాన్ని విడిచిపెట్టి బలి అర్పణ సిలువలో ఇచ్చి లాస్ట్కి ఆ పరలోక రాజ్యంలో చేరుకొని ఉన్నాడు. ఆ పరలోక రాజ్యంలో చేరుకునేది కాక రెండవ రాకడ సమయానికి వస్తూ ఉన్నాడు. ఈ రెండవ రాకడ సమయానికి వచ్చే టయానికల్లా మనం ఏమి చేయాలి? దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించాలి. ఎలా ప్రేమించాలో ఈ యొక్క గ్రంథంలో మనం ఒకసారి చూసుకున్నాము. మత్తయి సువార్త 10వ అధ్యాయము 37. తండ్రినైనను తల్లినైనను
తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు
నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు.
నాకు పాత్రుడు కాడు. కుమారునినైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు
కుమారునైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు.
నాకు పాత్రుడు కాడు.
చాలండి. వాడేమన్నాడు తండ్రి? మత్తయి సువార్త 10వ అధ్యాయము 37 వచనంలో క్లారిటీగా చెబుతూ ఉన్నాడు. యేసు ప్రభు వారు స్వయంగా ఏమి చెబుతూ ఉన్నాడంటే, వాక్యం అనే ఆత్మీయ ఆహారము ద్వారా మీకు తెలియపరుస్తున్నాడు. ఈ వాక్యము ద్వారా ఏమి తెలియపరుస్తున్నాడంటే, రే బిడ్డలారా, మిమ్మల్ని ఈ యొక్క మట్టి ముద్దతో నిన్ను తయారు చేసుకున్నా మీరు మట్టి మనుషులే అనుకున్నారు, కానీ నా హృదయ అనుసారంగా నేను ప్రేమ పూర్వకంగా ఇష్టపూర్వకంగా మిమ్మల్ని ప్రేమిస్తున్నా. మిమ్మల్ని తయారు చేసుకున్నది నేను వాడుకుని వదిలేదాన్ని కాదు. నేను ఏదో తయారు చేశానని నామకార్థము కాదు నాయన. నేను తయారు చేసింది మిమ్మల్ని కంటికి రెప్పలాగా చూసుకునేదానికి, ఏంటంటే కంటికి రెప్పలాగా చూసుకునేదానికి నేను ప్రేమిస్తున్నాను. ఒక కుటుంబంలో తండ్రి తన కుటుంబానికి ఏ విధంగా బాధ్యత వహిస్తాడో తన కుటుంబ సభ్యులు అందరినీ, భార్య బిడ్డను అందరినీ ఎక్కువగా ప్రేమిస్తాడో తన యొక్క కుటుంబం యొక్క పెద్దలు తండ్రి, ఆ విధంగా దేవుని ఎరిగిన బిడ్డలను మనలను, దేవుని ఎరగని బిడ్డలను అందరినీ సమానంగా తల్లి దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమిస్తూ ఆ భాగంలో ఆయన చెబుతున్న మాట ఏంటంటే, రే బిడ్డలరా, తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించకండిరా. మిమ్మల్ని నేను తయారు చేసుకున్నది నా యొక్క విలువ ప్రేమను మీరు తెలుసుకోండిరా అని చెబుతూ, మీ యొక్క కన్న తల్లిదండ్రుల కంటే ఎక్కువగా నన్ను ప్రేమించండి, నన్ను గుర్తు చేసుకోండి. ఏమంటారు తల్లి? చూడండి, ఏమన్నారు తల్లి? కన్న తల్లిదండ్రులు వారు, కానీ తల్లి గర్భమున నువ్వు పుట్టక మునుపు ఆ పిండములో నేను నిన్ను చూశానురా. ఆ పిండము తయారు అయ్యేదానికి నేను పాత్రుడనురా. నిన్ను ఏర్పరిచి తల్లి గర్భము నుంచి పిండము నుంచి ఇంతటోడి అంతటోడి నీ బిడ్డగా తయారు చేసి నిన్ను బయట లోకంలో పెట్టినందుకు ఆఖరికి నువ్వు బయటికి రాగానే నీ తల్లిదండ్రులను ప్రేమిస్తూ కాలాన్ని గడిచి పెట్టుకుంటూ వెళుతూ ఆయుష్ కాలం అంతా తీరిన తర్వాత చనిపోతున్నావు. కానీ ఒక్కసారి గుర్తుపెట్టుకో, ఒక్కసారి గమనించండి, నీ తల్లిదండ్రుల కంటే నాకంటే ఎక్కువగా ప్రేమించావా? తస్మాత్ జాగ్రత్త. ఒక్కసారి నా విలువ ప్రేమను, నేను సిలువలో కార్చిన రక్తాన్ని గుర్తుపెట్టుకో. నేను నిన్ను తయారు చేసిన విధానాన్ని గుర్తుపెట్టుకో. నిన్ను తల్లి గర్భంలో నిర్మించిన వాడను నేనే. నిన్ను తల్లి గర్భంలో నుంచి బయటకు తీసుకొచ్చిన వాడు నేను. ఇంతటోడి అంతటోడిని చేసిన వాడు నేనే. కానీ నా ప్రేమ విలువను మీరు తెలుసుకోండి. నా ప్రేమ ఎటువంటిదో తెలుసుకో నాయనా. అందుకే రాశా, యేసయ్య ప్రేమ ఎంతో ప్రేమ, కన్న తల్లిదండ్రుల కను మించిన ప్రేమ. దేవుడు నా ద్వారా రాయించిన పాట. ఎందుకంటే కన్న తల్లిదండ్రుల కంటే మించిన ప్రేమ, ఆయన ప్రేమ అంట శాశ్వత కాలము ఉంటుంది. ఆ శాశ్వత కాలము కాదు, కొద్ది రోజులు కాదు నాయన. ఆయన యొక్క ప్రేమ ఎలా ఉంటుంది తల్లి? ఎలా ఉంటుంది మేడం? ఎలా ఉంటుంది చెప్పండి? శాశ్వత కాలము ఉంటుంది ఆయన ప్రేమ. అలాగే దాంట్లో నుంచి అలాగే ఆ రిఫరెన్స్ లో ముందుకు వెళ్తే ఆయన ఇంకో మాట కూడా అంటున్నాడు, నాకంటే నీ కుమారుని కానీ కుమార్తెను కానీ బిడ్డలను కూడా ఎక్కువగా ప్రేమించు. ఎందుకంటే నాయన వాళ్ళని ఏర్పరిచింది, నిన్ను ఏర్పరిచింది, నీ తల్లిదండ్రులను ఏర్పరిచింది, అందరినీ ఏర్పరిచింది నేను కాబట్టి నన్ను ఎక్కువగా ప్రేమించు, నా సేవలు ఎక్కువగా వాడబడు, నేను చెప్పేది విను. ఈ పరిశుద్ధ గ్రంథములో 66 పుస్తకాలు ఉన్నాయి, ఒకసారి చదువుకోనైనా ప్రతిరోజు నిత్యము వాక్యములు చదువుకో. దీంట్లో ప్రేమ విలువ తెలుస్తుంది, ఎలా నడుచుకోవాలో తెలుస్తుంది, నీ ప్రవర్తన ఎలా ఉంటుందో తెలుస్తుంది, నీకు ఏమేమి కావాలో సకలము ఈ 66 పుస్తకాలు కలిగిన బైబుల్ గ్రంథములో నేను తెలియపరిచాను రా బిడ్డ, ఆ గ్రంథమును చదువుకోరా అంటూ ప్రేమ పూర్వకంగా ఆయన ఏం చేస్తున్నాడు తల్లి మనకి చెబుతూ ఉన్నాడు. ఒక్కసారి చప్పట్లు కొట్టండి తల్లి, చప్పట్లు. అలాగే రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8 నుంచి 10 దాకా ఒకసారి చదువుకున్నాను. ఆయన యొక్క ప్రేమను మనకి వెల్లడపరుస్తూ ఉన్నాడు, తెలియచేస్తూ ఉన్నాడు. ఎవరినైనా? ఎవరు తల్లి? యేసు ప్రభు వారు తన ప్రేమని గ్రంథములో రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనములో ఏం చెప్పారంటే, అయితే యేసు క్రీస్తు వారిని నేనే, కానీ నా ఎడల మిమ్మల్ని నేను ఎక్కువగా ప్రేమిస్తున్నాను. ఒక్కసారి గుర్తు పెట్టుకోండి బిడ్డలారా, నేను మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నానో ఒక్కసారి మీరు గుర్తిరిగి గుర్తు పట్టుకొని గుర్తు తెలుసుకొని జ్ఞానోదయం తెలుసుకొని ఒక్కసారి నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానంటే తిరిగి మీరు ఏం చేయాలి? ప్రేమించాలి. అంతేగాని వదిలేయాలని వదిలేయాలి. ఆయన మనం ప్రేమిస్తున్నాడు, మనం ఏం చేయాలి? వదిలేద్దామా? సాతాను ప్రేమిద్దామా? పాతాళలోకం పరలోకానికి నరలోకానికి వెళ్దామా? పరలోకానికి వెళ్ళకుండా నరలోకానికి వెళ్తామా? సాతాను ప్రేమిద్దామా? కానీ తస్మాత్ జాగ్రత్త, గ్రంథంలో చెబుతూ ఉన్నాడు మనకి. అయితే యేసుక్రీస్తు వారినైన నేనే మీ ఎడల నేను ప్రేమను కురిపిస్తున్నాను, ప్రేమను తెలియపరుస్తున్నాను, వెల్లడపరుస్తున్నాను. కానీ ఒక్కసారి మీరు నా ప్రేమ విలువను మీరు తెలుసుకోండి, తెలుసుకోండి, ఒక్కసారి తెలుసుకోండి. ఈ ప్రేమను మీరే కాదు, మీరు తెలుసుకున్న తర్వాత ఈ ప్రేమని నలుగురికి పంచండి. నన్ను ఎరగని వారు ఎవరైతే ఈ లోకంలో ఉన్నారో వాళ్ళకి తెలియపరచండి. ఈ లోకంలో ఎందుకు వచ్చానో తెలియపరచండి. ఈ లోకంలో నా రక్తాన్ని ఎందుకు చిందించానో తెలియపరచండి. నా యొక్క శరీరాన్ని ఎందుకు అర్పించానో ఒకసారి తెలియపరచండి. ఫైనల్గా నా యొక్క ప్రేమను మీరు తెలియని వారికి తెలియపరచండి అని దేవుడు మనకి సాక్షాత్తుగా ఈ గ్రంథం ద్వారా మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. ఇప్పుడు దీన్ని బట్టి మనం యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమను తెలుసుకుందామంటారా, తెలుసుకోవద్దంటారా? తెలుసుకో. అలాగనైనా ఇంకొక మాట కూడా చెప్పాడు. ఏం చెప్పాడంటే 1 యోహాను 4వ అధ్యాయము 19వ వచనం. అయితే మొదటగా నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మిమ్మల్ని నా దగ్గరకు చేర్చుకున్నాను, నా హక్కున చేర్చుకున్నాను. తల్లి తన బిడ్డలను ఏ విధంగా ప్రేమిస్తుందో, హక్కున చేర్చుకుంటుందో, ఆ విధంగా నేను తల్లి కంటే ఎక్కువగా నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. నేను ప్రేమిస్తున్నప్పుడు మీరు కేవలము ఆడ నన్ను ప్రేమిస్తున్నట్టే ఉండి నటిస్తారా? నటిస్తారా? ఆడు అంటున్నాడు ఒక మాట, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మీరు కూడా నన్ను ప్రేమిస్తూ ఉంటూ నటించకండి. ఒకవేళ నటించారో లేదో మీ నటన స్వరూపం అంతా నాకు కనబడుతుంది. నువ్వు నిద్ర లేచి పడుకోబోయేదాకా నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు మొత్తం చేసినా తెలియదా? నువ్వు ఎక్కడ పాతాలో పని దాంకో, 6 అంతస్తుల బిల్డింగ్లో పోయి దాంకో తలుపులేసి, లేదా అండర్ గ్రౌండ్లోకి పో, సముద్రం లోతైన ప్రదేశంలో ఒక పెద్ద పట్టలు తీసుకు లోపలికి వెళ్ళిపో. నువ్వు సముద్రంలో దాక్కున్నా, 7 అంతస్తుల మేడలో దాక్కున్నా, అండర్ గ్రౌండ్లో దాక్కున్నా, నువ్వు నిద్రలేసి ఎటు వెళ్తున్నావో ఎటు వస్తున్నావో నువ్వు పడుకోబోయేదాకా, నీ నిద్ర అనే మత్తు వచ్చేదాకా, నీ పడకల శ్వాస దాకా ఆయన గమనిస్తూ ఉన్నాడు. అక్కడ చెబుతూ ఉన్నాడు, మీరు నేను ప్రేమిస్తున్నట్టు మీరు కూడా నన్ను ప్రేమిస్తున్నట్టు నటిస్తూ నీ యొక్క కుటుంబ సభ్యులో ఉన్న సహోదరుని కానీ ద్వేషించావా, సహోదరుని అక్క చెల్లెల్ని ద్వేషించావా, నువ్వు నన్ను ప్రేమించిన ప్రయోజనము లేదు, లేదంతే. అయ్యా వాడు ఇప్పుడు నేను తల్లి, నేనే అనుకోండి, నేను పైకి యేసు ప్రభు వారిని ప్రేమిస్తూ నటిస్తూ జీవిస్తూ ఉన్నప్పుడు నేను ఇంటికి పోయిన తర్వాత నా తల్లిదండ్రులు దూషించారనుకో, దేవుడు గమనిస్తున్నాడా లేదు తల్లి? తర్వాత నా తల్లిదండ్రులతో పాటు నా అన్నదమ్ముడిని దూషించారనుకో, దూషించిన వెంటనే దేవుడు గమనిస్తున్నాడు లేదా? లేదా నా అక్క చెల్లెల్ని దూషించారనుకో, తిట్టారనుకో, దేవుడు గమనిస్తున్నాడు లేదా? అక్కడ చెబుతూ ఉన్నాడు. ఏమని చెప్తున్నా అంటే 1 యోహాను 4వ అధ్యాయము 19వ వచనంలో ఏమి తెలియజేస్తూ ఉన్నాడంటే, నాయన బిడ్డలారా, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మీరు నన్ను ప్రేమిస్తున్నారు, బాగానే ఉంది ఆడ వరకు. కానీ ఈ ప్రేమ ఎలా ఉండాలంటే శాశ్వత కాలం ఉండాలి. ఈ ప్రేమ ఎలా ఉండాలంటే నటించేటట్టు ఉండకూడదు, నటనగా ఉండకూడదు. ఈ ప్రేమ నువ్వు ఇక్కడ మందిరంలో ఉన్నంత వరకే నన్ను ప్రేమిస్తున్నావు, బయటికి వెళ్ళిన తర్వాత నీ కుటుంబ సభ్యులను అందరినీ చెడా బడా తిడతావు, తల్లిదండ్రుల్ని, అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని, అందరినీ, బంధువులు అందరినీ, నీ అనుకునే వాళ్ళందరినీ నోటుకొచ్చినట్టు సాంస్క్రిట్ మాట్లాడుతున్నావు. కానీ నువ్వు ఒక్కసారి గుర్తించుకో. ఏమని గుర్తించుకుంటావంటే, నేను యేసు ప్రభు వారిని నమ్మాను, యేసు ప్రభు వారు నన్ను ప్రేమిస్తున్నాడు, నేను కూడా ఆయన్ని ప్రేమిస్తున్నాను, నా నడవడిక ప్రవర్తన బాగున్నదో లేదో మనము సరిదిద్దుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా? సరిదిద్దుకోవాల్సిన బాధ్యత ఉంది. ఒకవేళ ఒడిదొడుకులు ఉన్నా, ఒకవేళ ఆవేశంలో నువ్వు ఎవరినైనా తిట్టినా తర్వాత నువ్వేం చేయాలి? దాన్ని సరిదిద్దుకొని క్షమాపణ చెప్పేటట్టు వాడిగా నువ్వు ఉండాలి. ఉండాలా లేదా? ఉండాలా లేదా? కనీస బాధ్యత ఉండాలి. ఎందుకంటే చాలా మంది అంటారు, నువ్వు దేవుడు నమ్ముకున్న బిడ్డలు అంటారు. ఆడంటారు ఈడ వరకే బాగుంటుంది అంటే మన నామానం అంటే దేవుని నరిగిన దేవుని నమ్మిన బిడ్డలు మన వరకే కాదు, దేవుని వరకే కాదు, దేవుణ్ణి కూడా అంట చెడ్డ పేరు తెచ్చేటట్టుగా ఉండకూడదంట. ఎందుకంటే చాలా మంది అంటారు ఈ లోకంలో ఏమంటారు అంటే, వాడంట దేవుని బిడ్డ, అక్కడ ఉన్న వరకే నటిస్తాడు, బయటకు వస్తే వాడు సినిమాలో హీరో కంటే ఎక్కువగా జీవిస్తాడు. వాడు మాటలేంది, వాడు వ్యవహారం ఏంది, వాడు కథ ఏంది, వాడు నోరు తెరిస్తే సంస్కృత పదాలే వస్తాయి వాడు నోటు గుండా. అనే మాట నువ్వు తెచ్చుకున్నందుకు ఏమవుతుందో తెలుసా? నీ వరకే అనుకుంటావు, కానీ నీ వల్ల దేవునికి కూడా అవమానకరం ఉంటుందా లేదైనా? ఉంటుందా లేదనైనా? చూడండి తల్లి, ఉంటుందా లేదా? నువ్వు నమ్ముకున్నందుకు దేవుని బిడ్డని 10 మందికి చెప్పుకున్నావు, కానీ ప్రయోజనం లేదు. నువ్వు ఏమైనా దూషించేటప్పుడు, ఏమైనా తిట్టేటప్పుడు 1కి 2 సార్లు నా నోటి గుండా జారుతున్న పదాలు మంచి పదాలా, సంస్కృత పదాలా, మంచి పదాలా గుర్తు చేసుకో. మంచి మాటలు పలికేదానికి నువ్వు సరిదిద్దుకో నీ నోరుని. ఒక అగ్గిపుల్లంట ఏం చేస్తుందనైనా 1000 కొంపలు తగలబెడతాను. ఏమవుతుందైనా ఒక అగ్గిపుల్ల 1000 కొంపలు తగలబెడతానంటూ దానికంటే ఎక్కువ డేంజరు ఏంది? మన నోరు. మన నోరు దానికంటే ఎక్కువ డేంజరు. కానీ మన నోరుని మనము అదుపులో పెట్టుకొని దేవుని యొక్క బిడ్డలంగా, దేవుని యొక్క నడవడిలో మనం ఉన్నప్పుడు మనం నడుచుకోవాల్సిన బాధ్యత ఎలా ఉండాలంటే సక్రమైన పద్ధతిలో ఉండాలి. సక్రమైన పద్ధతిలో ఉండాలి. సక్రమైన పద్ధతిలో నడుచుకుని వెళుతూ మనకు, మన కుటుంబ సభ్యులకి, మన ఇంట్లో ఉన్న మన యొక్క ఉంటున్న యొక్క ఏరియాలో, ఊర్లో మంచి పేరు తెచ్చే వారిగా ఉండాలి. మనకి కుటుంబ సభ్యులు కూడా, ఆ కుటుంబ సభ్యులు చూడరా దేవుని నమ్మి ఎదిగారు, అటువంటి వాళ్ళు చూసి నేర్చుకోండి అనేటట్టు ఉండాలి. కానీ వాళ్ళని ఏంద్రా వాళ్ళు వాళ్ళ బ్రతుకు నిద్ర లేస్తే ఒకడు తాగుబోతూ, ఒకడు తిరుగుబోతూ, ఒకడు ఊళ్ళోకి వస్తే 10 మందిని చిన్న పెద్ద తేడా చూడకుండా అందరినీ తిట్టి దూషిస్తాడా అనేటట్టు ఉండాలి మన కుటుంబము, అనేటట్టు ఉండాల మనము. దేవుని యొక్క ఎరిగిన బిడ్డలను మనం వినాలంటే ఒకవేళ నోరు జారిన తర్వాత నువ్వేం చేయాలైనా ఏం చేయాలి? సరిదిద్దుకునేటట్టు ఉండాలి. ఏంటంటే అందరము సత్య హరిశ్చంద్రులు కాదు, అందరూ కరెక్ట్గా వెళ్తున్నామని అందరూ చదివితే అందరూ ఐఏఎస్ ఆఫీసర్లు అవుతారు తల్లి, అందరూ కలెక్టర్లు అవుతారు. కానీ మనం ఏం చేయాలైనా సక్రమైన పద్ధతిలో మ్యాక్సిమము ఆయన ప్రేమించే బిడ్డలంగా, ఆయన నడవడికలో ఉండే బిడ్డలంగా మనం ఉన్నప్పుడు ఏం చేయాలైనా మన యొక్క సత్ప్రవర్తన చక్కగా ఉన్నదా లేదా తెలుసుకొని మన నోరును కూడా మన అదుపులో పెట్టుకునేటట్టు ఉండాలని ఆశపడుతూ ఉన్నాను. అలాగే ముందుకు వెళ్దాము. ఆయన చెబుతూ ఉన్నాడు 1 కొరింథీ 13వ అధ్యాయము 8వ. తండ్రి ఏం చెబుతున్నాడంటే మనకి ప్రేమ శాశ్వత కాలము ఉండును. ఆ ప్రేమ శాశ్వత కాలము ఉందంటే ఎవరి ప్రేమ అనేది? దేవుని ప్రేమ. ఒకరున్నారు నాయన, లవర్స్. వాడి దగ్గరికి పోయి, నాయనా నీ తల్లిని ప్రేమిస్తున్నావా, నీ లవర్స్ని ప్రేమిస్తున్నావా అంటే వాడు ఏం చెప్తాడో, మ్యాక్సిమము నా లవర్స్నే ప్రేమిస్తున్నాను అంటాడు. ఎందుకంటే కన్న తల్లి 9 నెలలు మోసి ఆమె కడుపుకి టయానికి తినో తినలేదో బాధలు పడి కష్టపడి నానా కష్టపడి కష్టపడి వాడిని అంతటోడు అంతటోడిని చేస్తే మోసి కని పెంచితే లాస్ట్కి ఆమె కంటే ఎక్కువగా ఎవరిని ప్రేమిస్తున్నాడో, నిన్న మొన్న వచ్చిన లవర్స్ని ప్రేమిస్తున్నాడు. అది ఏమైనా శాశ్వత కాలం ఉంటుందా? ఒకవేళ శాశ్వత కాలం ఉందో అశాశ్వత కాలం ఉందో 4 రోజులు ముచ్చటగా ఉందో నువ్వు ఒక్కసారి గుర్తు పెట్టుకో. నిన్న మొన్న వచ్చిన ప్రేమల కంటే శాశ్వతమైన ప్రేమ ఎవరిదో గుర్తు పెట్టుకో. శాశ్వతమైన ప్రేమ, చిరకాలం ఉండే ప్రేమ ఎవరిదైనా దేవుని ప్రేమ. ఆ దేవుడే యేసు క్రీస్తు వారి ప్రేమ. ఓకేనా? ఈరోజు ఏమన్నా అర్థమైందని మీకు అండి? దేవుడు ఏమంటున్నాడు? దేవుడు ఏమంటున్నాడు తల్లి? ఈ లోకములో నీవు ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తున్నావు? మనం ఏం చేయాలి? ఎవరిని ప్రేమించాలి? యేసయ్య అనే ప్రేమని, యేసయ్యను మనము ప్రేమించాలి. ఆయన ప్రేమను మనము ప్రేమించే వారిగా ఉండాలి. ఆయన అంటున్నాడు ఒకటే మాట, నాకంటే ఎక్కువగా ఎవరినైనా ప్రేమించావా అది నామ మాత్రమే, నాకు పాత్రుడు కాదు. ఒకవేళ నాకంటే ఎక్కువగా ప్రేమించావా అది 4 రోజులు ముచ్చటే, శాశ్వత కాలము ఉండదు. ఒక్కసారి గుర్తుపెట్టుకో. ఒకవేళ నాకంటే ఎక్కువగా ప్రేమించినా నీకు దాని నుండి నేను తొలగిస్తాను. అవును నిజమే, కొన్ని కొన్ని జీవితాలు కూడా యేసు నాయని కంటే, దేవుని కంటే ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నారో వాళ్ళని చాలా వరకు దేవుడు తొలగించిన దాఖలాలు రియాలిటీగా జరిగి ఉన్నాయి. అవును నిజమే, దేవుని ఎక్కువగా ప్రేమించేటట్టు ఉండాలి అంటూ ఉన్నాడు. అలాగే ఈ లోకంలో మనము దేనినైతే ఎక్కువగా ప్రేమిస్తామో దాని నుంచి నేను తొలగిస్తాను. గుర్తు పెట్టుకోండి, ముందు నన్ను ప్రేమించండి, నా నడవడికలో నడవండి, మీతో పాటు మీ తోటి మీ అనుకునే వాళ్ళందరినీ నా వైపు మళ్ళించి నా యొక్క విలువను చూపిండి, నా ప్రేమను చూపి అంటూ ఉన్నాడు. అలాగే ప్రేమ అనేది శాశ్వత కాలం ఉండేటట్టు ఉండాలి, కానీ కొద్ది కాలము ఉండేటట్టుగా ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. అలాగే అంటూ ఉన్నాడు ఆయన, ఆయన ఏమంటున్నంటే, దేవుని యొక్క ఆత్మ మనలో నుంచి విడిచిపెట్టామా అంటే, దేవుని యొక్క ఆత్మ ప్రేమ మనలో ఉన్నంత వరకే బాగుంటుంది. దేవుని యొక్క ఆత్మ ప్రేమ మనలో నుంచి విడిచిపెట్టి నువ్వు వెళ్ళిపోతే, మరచిపోతే, అప్పుడే ఇమీడియట్గా ఎవరు ప్రవేశిస్తారు? ఎవరు ప్రవేశిస్తారు? సాతాను ప్రవేశిస్తుంది. సాతాను ప్రవేశించి నిన్ను చిన్న భిన్నం చేసి ఏం చేస్తుంది? నీ జీవితాన్నే నాశనం చేస్తుంది. గుర్తు పెట్టుకోండి. అటువంటి అంత దాకా తెచ్చుకోకుండా మనం ఏం చేయాలి? దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క ప్రేమ మనలో నింపు.